హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఎవరైనా వచ్చినప్పుడు సింపుల్ అండ్ టేస్టీగా చేసి పెడతానికి ఈ sweet corn pulao చాలా బాగుంటుందండి. ఈ రైస్లోకి ఈ గ్రేవీ అయితే ఇంకా బాగుంటుంది. ఈ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసుకుని, ఈ వేగన అవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు ఒక 5-6 పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు ఒక పెద్ద స్పూన్ వేసుకుని ఇవి లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు వేసుకుని ఇప్పుడు ఇందులో మీడియం సైజు కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసి టమాటాలని బాగా మగ్గించాలి. పండిన టమాటాలు వేస్తే గ్రేవీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కాస్త తగ్గించే వేసుకోవాలి. ఇవన్నీ లైట్గా మగ్గిన తర్వాత నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు ఆప్షనల్, వేస్తే గ్రేవీ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని 2 నిమిషాలు అంతా మగ్గిన తర్వాత చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. వీటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో కొంచెం నీళ్లు పోసుకోవాలి. మనం మిక్సీ పట్టిన ఈ జార్లోనే ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకుని ఈ గ్రేవీలో పోసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మూత వేసి గ్రేవీని ఉడికించాలి. ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఆల్రెడీ అన్నీ మగ్గినాయి కాబట్టి. చూడండి, 2 నిమిషాల తర్వాత గ్రేవీ దగ్గర పడింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. ఈ గ్రేవీ ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. ప్లెయిన్ పులావ్లోకి కూడా ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు rice ప్రిపేర్ చేసుకుందామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి 3 మధ్యలో ఘాటు పెట్టి వేశాను. ఇలా వేస్తే రైస్లోకి బాగుంటాయి. క్యారెట్ ఒకటి కాస్త పెద్ద ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, చెక్క, లవంగ, యాలుక, జాపత్రి వేసి ఇవి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్వీట్ కార్న్ ఉడికించానండి. ఒక 2-3 నిమిషాలు స్వీట్ కార్న్ని ఉడికించి వేసుకోవాలి. ఒక 3 నిమిషాల ఆయిల్ ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసి అంత ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఉడికించుకున్న rice వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ ఎటువంటి హడావుడు లేకోకుండా సింపుల్గా పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ rice చేసి పెట్టేసేయండి. మెతుకు కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ rice అంతా బాగా ఇలా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే. చాలా చాలా బాగుంటుందండి. ఈ రైస్తో పాటు గ్రేవీ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ sweet corn pulao గ్రేవీ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.